హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మా చిన్నప్పుడు తిన్న sweet చూపిస్తానండి. ఇది drygulabjamun. మా చిన్నప్పుడు స్కూల్ టైంలో స్నాక్స్ టైంలో ఇదే కొనుక్కొని తినేవాళ్ళమండి. అప్పట్లో ఆటన్నకు ఒకటి అలా వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఫైవ్ రూపీస్కి ఒకటి అలా ఇస్తున్నారనుకుంటా. ఇప్పటికి కూడా షాప్లో ఉంటాయండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇంట్లో ఈజీగా చూపిస్తాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని కాసేపు కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు వాటర్ వేసుకున్నాను. మధ్యలో ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకున్నానండి. ఇంకొక కప్పు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. చూడండి, పాలన్నీ కాసేపు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఉండలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. చూడండి, కాసేపు ఉడికించుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే నిమ్మరసం వేసుకున్నాను ఒక టూ స్పూన్స్ వరకు. ఇదంతా చూడండి, ఇలా కలుపుకుంటూ పోతుంటే మనకి వాటర్ సపరేట్ అవుతుంది, ఇందులోకి పన్నీర్లా వస్తుంది. చూడండి, ఇలా సపరేట్ అయినప్పుడు చల్లార్చుకోవాలి. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. చూడండి, ఇలా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పన్నీర్ లాగా. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని అందులోకి వడబోసుకోవాలి. ఇందులోకి కొంచెం చల్లనీళ్ళు వేసుకోవాలని, చాలా వేడిగా ఉంది కదా. చల్లని నీళ్ళు ఇందులోకి వేసుకొని ఇదంతా మూటలా చుట్టుకొని గట్టిగా పిండేసుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. చూడండి, ఇలా పిండేసుకుంటున్నాను. ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్లో నుంచి ఈ పన్నీర్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, కొంచెం పన్నీర్ వచ్చింది కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి, ఇలా కలుపుకోవాలి. పన్నీర్ అంతా కొంచెం సాఫ్ట్గా అయ్యేటట్లు బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి మైదా పిండి లేదంటే గోధుమ పిండి ఒక చిన్న కప్పుడు వేసుకుంటున్నాను. ఎంత అయితే పన్నీర్ ఉందో సేమ్ అంతే సైజు పిండి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి.
చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా తడుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను టేస్ట్ కోసమని. చూడండి, ఒక చిన్న కప్పుడు వచ్చింది. ఎంతైతే పన్నీర్ ఉందో సేమ్ అంతే క్వాంటిటీ పిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఇదంతా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, ఒక సాఫ్ట్ చపాతీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, రౌండ్గా. ఇలా రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తాన్ని చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కోసం, షుగర్ పాకం కోసం నేను ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఎంత అయితే క్వాంటిటీ పిండి ఉందో చూసుకొని ఒక కప్పు నేను షుగర్ పౌడర్ షుగర్ వేసుకున్నానండి. ఇందులో కొంచెం వాటర్, షుగర్ మునిగేంత వరకు మాత్రం వాటర్ వేసుకొని వీటిని పాకం చేసుకోవాలి. మరి తీగ పాకం అవసరం లేదండి. కాసేపు ఉడికించుకుంటే షుగర్ కరిగినంత తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి ఇలాచీలు కూడా వేసుకున్నా. ఒక రెండు ఇలాచీలు వేసుకొని బాగా కలుపుకుంటున్నా. కాసేపు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను కడాయిలో. కొంచెం లోతైన కడాయి తీసుకొని పెట్టుకోండి. ఇలా కొంచెం గోరెచ్చగా అయినప్పుడే ఇందులోకి మనం ఈ గులాబ్ జాములు వేసుకుంటున్నా. చిన్న మంట మీదనే ఉన్నప్పుడు వేసుకోవాలండి, అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతాయి. వేసుకునేంబడే కలపొద్దండి, తర్వాత చూడండి అవంతకవి పైకి వస్తాయి. సో అప్పుడు మాత్రం ఇలా కలుపుతూనే ఉండాలండి స్పూన్ తోటి. అలా కలుపుతుంటే మొత్తం ఒకటే కలర్ వస్తుందండి, లేకపోతే ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చి ఒక సైడ్ వైట్గా ఉంటుంది. సో ఇలా ఆయిల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు అవన్నీ ఒకటే కలర్లో చాలా బాగా వస్తాయండి, మంచి కలర్లో. కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. చూడండి, ఇంకా రాలేదు, ఇంకా కాసేపు వేయించుకుంటున్నాను. చూడండి, కలర్ అయితే బాగా వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా. ఇప్పుడు తీసేసుకుంటున్నాను. ఈ కలర్ ఇప్పుడు మనం షుగర్ సిరప్లో వేసిన తర్వాత కొంచెం డార్క్ వస్తుందండి. చూడండి, ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా వేసుకొని తీసేసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు బ్రౌన్ కలర్లో అనిపిస్తుంది కదా. ఇప్పుడు షుగర్ సిరప్లో షుగర్ సిరప్ని కూడా కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇవి వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికించుకుంటే ఆ షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. చూడండి ఎంత బాగా మెత్తగా అయ్యాయో. బై పైన మాత్రం డ్రైగా ఉంటుంది, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటుంది. ఇది చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఒక మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు వీటిలోని షుగర్ నుంచి వీటిని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలా కూడా తినొచ్చండి. కొంచెం sweet ఎక్కువ ఇష్టపడేటోళ్ళు అయితే దీనిపైన షుగర్ చల్లుకొని తినండి, చాలా బాగుంటుంది. లేదు అంటే కొబ్బరి పొడి కూడా చల్లుకొని తినొచ్చు. నేనైతే చిన్నప్పుడు తిన్న వాటిలో అయితే షుగరే ఉందండి. సో నేను ఇప్పుడు చూడండి, లోపల కూడా చాలా బాగా ఉడికింది. జ్యూసీ జ్యూసీగా ఉందండి, పైన డ్రైగా లోపల జ్యూసీగా ఉంది. ఇప్పుడు దీనిపైన కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, అప్పుడే షుగర్ అంతా పట్టుకుంటుంది. అంతే అండి, డ్రై రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. దీన్ని డ్రై రసగుల్లా అంటారు అండ్ drygulabjamun కూడా అంటారు. మా చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా తిన్నామండి. అంతే అండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు ప్లేట్లో వేసుకొని. పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా సర్వ్ అయితే వేసుకున్నాను. లోపల కూడా బాగా ఉడికింది. ఎలా ఉడికిందో చూపిస్తాను. పైన అయితే డ్రైగా ఉంది, లోపల చూడండి జ్యూసీ జ్యూసీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ sweet అయితే ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.